Vijayawada Besant రోడ్లోని బంగారు నగల తయారీ కార్ఖానాలో 7 కేజీల బంగారాన్ని దోచుకెళ్లిన ముఠా ఆట కట్టించారు పోలీసులు. సీసీటీవీ కెమెరాల ఫుటేజ్తో పాటు ఘటనా స్థలంలో లభ్యమైన నిందితుల వేలిముద్రలు, వాళ్లు ఉపయోగించిన కారును బట్టి పాత నేరస్తుల పనే అని గుర్తించారు. కేసును మరింత లోతుగా దర్యాప్తు చేసిన పోలీసులు గతంలో కార్ఖానాలో పనిచేసిన యూపీకి చెందిన కార్మికుడు తమిళనాడు, మహారాష్ట్రలకు చెందిన ముఠాతో కలిసి దోపిడీకి పాల్పడినట్టు గుర్తించారు. 8 మంది సభ్యుల అంతర్రాష్ట్ర ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ సాయంత్రం నిందితుల్ని మీడియా ముందు ప్రవేశపెడతారు. విజయవాడ బీసెంట్ రోడ్లో బంగారం కార్ఖానాలో జరిగిన చోరీ ఏపీలో కలకలం రేపుతోంది. పోలీసులపై తీవ్ర విమర్శలు రావడంతో రంగంలోకి దిగిన స్పెషల్ టీములు ఎట్టకేలకు నిందితులను పట్టేశాయి. ఇవాళ కమిషనర్ నిందితులను మీడియా ముందు ప్రవేశపెడతారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ హరీష్ అందిస్తారు.
అత్యంత కలకలం సృష్టించినటువంటి బీసెంట్ రోడ్డు బంగారం చోరీ ఘటన పోలీసులు కొలిక్కి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో నిందితులు కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. Vijayawada నగరంలో తీవ్ర స్థాయిలో సంచలనం సృష్టించినటువంటి ఘటన బీసెంట్ రోడ్డు ప్రాంతంలో రాత్రి 10-11 గంటల మధ్యలో ఈ నెల 11వ తారీఖు జరిగింది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ పోలీసులు అత్యంత కీలకంగా తీసుకున్నారు, ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితి. బంగారాన్ని దోచుకుపోవడం, విజయవాడ బీసెంట్ రోడ్డు వంటి ప్రాంతంలో ఈ సంఘటన జరగడం పోలీసులు పనితీరుని ప్రశ్నించే విధంగా జరిగినటువంటి పరిస్థితి. దాదాపుగా పోలీసుల వైఫల్యం మాత్రం స్పష్టంగా కనిపించింది అన్నటువంటి విమర్శలు వ్యక్తమైనటువంటి పరిస్థితి. నిత్యం రద్దీగా ఉండేటువంటి ప్రాంతం బీసెంట్ రోడ్ ప్రాంతం, గోపాల్ రెడ్డి రోడ్డు అంటే నిత్యం రద్దీగా ఉండేది. కమర్షియల్ ఏరియా, వ్యాపార వర్తక వాణిజ్యానికి పూర్తిగా కేంద్ర బిందువు అయినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో రాత్రి 10-11 గంటల మధ్యలో దాదాపుగా 10 మంది దొంగలు వచ్చి దోపిడీకి పాల్పడటం అనేది తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. అయితే వర్క్షాప్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలు పనిచేయలేదు. బీసెంట్ రోడ్లో ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు కూడా పనిచేయకపోవడం ఒక సవాలుగా మారినటువంటి నేపథ్యంలో కేవలం 19 నుంచి 21 నిమిషాల వ్యవధిలో నేరస్తులు తమ పని చేసుకుపోయారు. అంటే పూర్తి స్థాయిలో పకడ్బందీగా సమాచారాన్ని సేకరించడం, 1కి 2 సార్లు ఎంత బంగారం ఉంటుంది, ఎలా చేయాలన్న దాని మీద ఒక పక్కా క్లారిటీగా నిందితులు ముందస్తుగానే రెక్కి నిర్వహించుకున్నటువంటి నేపథ్యంలో 19 నుంచి 21 నిమిషాల వ్యవధిలోనే నిందితులు తమ పని కానించుకుపోయారు. దాదాపుగా 5 కిలోలకు పైగా బంగారం, 2.5 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి నగదును కూడా దొంగలు దోచుకుపోయినటువంటి పరిస్థితి. వ్యవహారం తీవ్ర స్థాయిలో కలకలంగా రేపినటువంటి నేపథ్యంలో దాదాపు 5 రాష్ట్రాలకి పోలీసులు బృందాలు, 10 బృందాలు వెళ్లి నేరస్తుల్ని పట్టుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేసేది ఒక సవాలుగా పోలీస్ యంత్రాంగం తీసుకుంది. 19 నుంచి 21 నిమిషాల వ్యవధిలో సంఘటన జరిగింది. ఆ తర్వాత 21 నిమిషం నుంచి 12 నిమిషాల వరకు పోలీసులకి సమాచారం, అంటే 12 నిమిషాల సంఘటన జరిగిన తర్వాత 12 నిమిషాలకి పోలీసులకి సమాచారం అందినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 12 నిమిషాల వ్యవధిలో పోలీసులకి సమాచారం అందిన తర్వాత పోలీసులు రంగంలోకి దిగడం, క్లూస్ టీము, అదేవిధంగా పోలీసు జాగిరాలకు సంబంధించినటువంటి క్లూస్ మొత్తం రంగంలోకి దిగినటువంటి నేపథ్యంలో పోలీసులు ఈ వ్యవహారాన్ని ఒక సవాల్గా తీసుకున్నారు. మొదట 4 బృందాలను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మొత్తం 10 బృందాలతో కేసుని ఒక కొలుకు తీసుకొచ్చారు. మరి కాసేపట్లో పోలీసులు కూడా ఈ వ్యవహారం మీద ఎంత రికవరీ చేశారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు అన్న దాని మీద క్లారిటీకి వచ్చేటువంటి పరిస్థితి. 12 నిమిషాల తర్వాత ఫిర్యాదు అందుకున్నటువంటి పోలీసులు మరో 12 నిమిషాలకి నిందితులు కూడా సంఘటనా స్థలం నుంచి పారిపోయారు. అంటే 20 నిమిషాల్లో పక్కనే ఉన్నటువంటి గుంటూరు జిల్లా ప్రాంతానికి వెళ్ళిపోయారు. అక్కడ టోల్ గేట్ దగ్గర పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ తనిఖీలను ముందుగా గుర్తించినటువంటి నిందితులు వాళ్ళందరూ కూడా ముందస్తు చాకచక్యంగా వ్యవహరించి అక్కడే కారును వదిలేసి పారిపోవడం, అక్కడి నుంచి చెన్నైకి వెళ్ళటం, రోడ్డు మార్గం ద్వారా చెన్నై నుంచి దాదాపుగా 4 రాష్ట్రాల వరకు కూడా నిందితులు ఎవరికి వాళ్ళు బంగారాన్ని పంచుకొని పారిపోయినటువంటి పరిస్థితి. ఈ వ్యవహారం మీద పోలీసులు దర్యాప్తు చేయడం ఒక సవాలుగా మారినటువంటి నేపథ్యంలో అతి కష్టం మీద 5 రాష్ట్రాలకు వెళ్ళినటువంటి పోలీసులు నిందితుల్ని పట్టుకున్నారు. అయితే రికవరీ శాతం ఎంత ఉన్నదాన్ని మాత్రం పోలీసులు ఇంకా స్పష్టమైనటువంటి క్లారిటీ లేదు. మధ్యాహ్నం ఈ వ్యవహారం మీద పోలీస్ కమిషనర్ పూర్తి స్థాయిలో వివరాలు వెల్లడించేందుకు ఏర్పాటు చేశారు. మొత్తం మీద దోపిడీ బెజవాడ బీసెంట్ రోడ్డు బంగారం దోపిడీ ఘటన పోలీసులు ఒక కొలుకు తీసుకొచ్చేందుకు నానా తంటాలు పడి విశ్వ ప్రయత్నాలు చేసి నిందితుల్ని అరెస్ట్ చేశారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరీష్, ఎన్టీవీ, Vijayawada.